ప్రభుత్వం ద్వారా మద్యం దుకాణం నడపాలనేది ఒక మాస్టర్ ప్లాన్ అన్నమాట. దీని గురించి చూద్దాం. కూల్గా కొల్లగొట్టేశారన్నమాట. ఏపీ మద్యం స్కామ్లో మతుకు పోగొట్టే స్కీమ్ అని 6 నెలలు మాత్రమే కమిషన్ కిక్కొచ్చిందని, ఆ తర్వాత అదనంగా పైసలు వసూలు చేశారని చెప్తున్నారన్నమాట. ముడుపులే లక్ష్యంగా ముడుపుల కోసం ముడుపుల చుట్టూ తిరిగేలా రూపుదిద్దుకున్నది మద్యం పాలసీ. దాన్ని రూపొందించింది, అమలు చేసింది వైఎస్ జగన్ రెడ్డి పాలనా హయాంలో. దాని పాత్రధారులు, సూత్రధారులు ఒక్కొక్కరికి అరెస్ట్ అవుతున్నారన్నమాట. ఈ వేడి మెల్లగా తాడేపల్లి ప్యాలెస్ కూడా తగులుతుందని, అప్పుడు ఢిల్లీ సీఎం కేజ్రీవాల్ని అరెస్ట్ చేసిన మద్యం స్కామ్ గులకరాయి లాంటిదని, జగన్ హయాంలో జరిగింది పెద్ద కొండంతని, ఒక పథకం ప్రకారం పకడ్బందీగా సాగిన కుంభకోణమని ఇది చెప్తున్నారన్నమాట. ప్రభుత్వం మద్యం వ్యాపారం చేయాలనేది ఇందులో కీలకమని, దీని ద్వారా వేల కోట్ల కోట్లు కొట్టేశారని, మింగేశారని, మద్యం కంపెనీలు తమకు వచ్చిన ఆదాయంలోంచి కట్టిన ముడుపులు మాత్రమే కాకుండా అంతకుమించి చాలా ఉందని, ప్రజల సొమ్మును మద్యం కంపెనీలు అదనంగా చెల్లించి అదే సొమ్మును తిరిగి ప్యాలెస్కు తరలించి అత్యంత నీచమైన కోణం అని చెప్తూ రాసుకుని వచ్చింది ఆంధ్రజ్యోతి పేపర్. ఈ ఆంధ్రజ్యోతి 2025 మే 21వ తారీఖు బుధవారం నాడు పేపర్ వచ్చిందనమాట. అందులోని ప్రజల సొమ్ముని ఏ విధంగా కొల్లగొట్టారనేది కొద్దిగా రాసుకుని వచ్చారన్నమాట. అప్పుడెప్పుడో బోఫోర్స్ స్కామ్ నుంచి తాజాగా ఢిల్లీలో జరిగిన లిక్కర్ స్కామ్ దాకా స్వతంత్ర భారతదేశంలో ఎన్నో కుంభకోణాలు వెలుగు చూశాయి. కానీ వైఎస్ జగన్ రెడ్డి హయాంలో జరిగిన మద్యం కుంభకోణానికి మరేటి సాధురాదని ఆ పేపర్ రాసుకుని వచ్చింది. ఇది మదర్ ఆఫ్ ఆల్ స్కామ్స్ అని ఆర్థిక నిపుణులు చెప్తున్నారని రాసుకుని వచ్చిందనమాట. సరుకు ఆర్డర్ ఇచ్చారు, కమిషన్ పుచ్చుకున్నారు. ఇది ఇద్దరి మధ్య జరిగిన వ్యవహారం. మద్యం కంపెనీలు తమ లాభం నుంచి తీసి కొంత మొత్తాన్ని కమిషన్గా చెల్లించాయి. ప్రభుత్వ ఖజానాకు వచ్చిన నష్టం ఏంటంటే అవి అమాయకంగా ప్రశ్నించే వాళ్ళు ఉన్నారు. కానీ జగన్ హయాంలో మద్యం స్కామ్ రెండు దశలో నడిచింది. మొదటి దశలో ఒక్కొక్క కేసు నుంచి ఇంత చొప్పున కమిషన్ ఫిక్స్ చేసి మద్యం తయారీ నుంచి ముడుపులు పిండుకున్నారు. రెండో దశలో నడిచింది కీలకం. అది ప్రభుత్వ సొమ్మును మద్యం కంపెనీకి అదనంగా ఇచ్చి అదే మొత్తాన్ని తమ ప్యాలెస్కు తరలించనమాట. ప్రభుత్వం రెండు ప్రధానంగా దాన్ని సొంతంగా మింగేశారనమాట. దీని గురించి చూద్దాం. జగన్ హయాంలో జరిగిన మద్యం కుంభకోణం సుమారు 3100 కోట్లు చేతులు మారాయని చెప్తున్నారన్నమాట. ప్రభుత్వం ద్వారా మద్యం దుకాణం నడపాలన్నది ఒక మాస్టర్ ప్లాన్ అని, ప్రైవేటు మద్యం దుకాణాలతో ముడుపులు లభించే అవకాశం లేదని, మహా అయితే తమ నేతలు అనుచరుల షాపులు దక్కుతాయని, వాటి ఆదాయం వారికే వస్తుంది కానీ మాకేంటి లాభం అని నాటి పెద్దలు ఆలోచించారట. అందుకే ప్రభుత్వ మద్య షాపులను తీసుకొచ్చారని, ప్రైవేట్ 19 ఏడాది నుంచి వైసీపీ పెద్దలు మద్యం కంపెనీలతో బేరసారాలు ప్రారంభించారని, సరుకు మీదే కానీ షాపులు ప్రభుత్వానివి, వాటిలో మీ మద్యం అమ్మితే కేసుకు ఎంత ఇస్తారని ప్రశ్నించారని, లిక్కర్కు 200 రూపాయలు, బీరుకి 50 రూపాయలు చొప్పున కమిషన్ తమకు ఇవ్వాలని ఒత్తిడి చేశారని, ఉమ్మడి రాష్ట్ర చరిత్రలో ఎప్పుడూ ప్రభుత్వ పెద్దలు మద్యం కంపెనీల నుంచి ముడుపులు అడిగింది లేదని, తొలిసారిగా ఈ మాట విని మద్యం కంపెనీలు అవాక్కైపోయాయని, కమిషన్లు ఇచ్చిపుచ్చుకోవడం లేదని కంపెనీలు ఏపీలో వ్యాపారాలు వదులుకున్నాయని, కొన్ని కంపెనీలు మాత్రమే వైసీపీ పెద్దలు అడిగిన మేరకు ముడుపులు సమర్పించుకున్నాయని రాసుకొచ్చారు. ఇందులో భాగంగా చిల్లర నాసిరకం మద్యం బ్రాండ్లు రంగంలో ప్రవేశించాయని, ఇదే మొదటి 6 నెలలు కంపెనీలు వైసీపీ నేతలు కమిషన్ చెల్లించాయని, అంటే ఇది తమకు వచ్చే లాభం నుంచి సమర్పించిన ముడిపేనని, ఇది లిక్కర్ స్కామ్లో మొదటి దశ అని, అసలు సినిమా రెండో దశలో మొదలైందని చెప్తున్నారు. కమిషన్ తీసుకున్న క్రమంలోనే నాటి ప్రభుత్వ పెద్దలకు మరో ఆలోచన వచ్చిందనమాట. అన్ని కంపెనీల నుంచి పక్కగా ముడుపులు వసూలు చేసేలా మద్యం స్కామ్లో రెండో దశ మొదలైంది. మొదటి 6 నెలలు కంపెనీలు సొంత డబ్బును ముడుపులుగా చెల్లిస్తే మిగిలిన 4 ఏళ్ళు పాటు ప్రజాధనమే మద్యం కంపెనీల ద్వారా తాడేపల్లికి వెళ్ళేది. వందల విలువైన మద్యాన్ని జగన్ ప్రభుత్వం 160కి కొనుగోలు చేసేది. అదనంగా చెల్లించిన 60ని కంపెనీ నుంచి వైసీపీ పెద్దలు తిరిగి తీసుకున్నారు. ఉదాహరణకు మ్యాన్సన్ హౌస్ బ్రాందీ పొరుగున ఉన్న తెలంగాణ ప్రభుత్వం కేసు 1083 రూపాయలు కొనుగోలు చేయగా, ఏపీ ప్రభుత్వం అదే బ్రాండ్ మద్యం కేసును 1695 రూపాయలు చెల్లించింది. అదనంగా ఒక్కొక్క కేసుకు 600 రూపాయలు. ఇలా అదనంగా చెల్లించిన మొత్తాన్ని తిరిగి తాడేపల్లికి చేరిందనమాట. ఇలా మొత్తం కుంభకోణం లిక్కర్పై 2861 కోట్లు, బీరుపై 252 కోట్లు అదనంగా చేతులు మారాయని, ఇది మద్యం కంపెనీ సొంత సొమ్ము కాదని, అచ్చం ప్రజాధనమని మా ఈనాడు అది ఆంధ్రజ్యోతి పేపర్ రాసుకుని వచ్చింది. వైసీపీ అధికారంలో వచ్చిన కొద్ది నెలలకే మద్యం కంపెనీలు ముడుపులు ఒత్తిళ్లు ప్రారంభమయ్యాయని, రాష్ట్రంలో మద్యం అమ్ముకోవాలని కప్పం కట్టాలని వైసీపీ వర్గాలు తేల్చేశాయని, దానికి అంగీకరించిన కంపెనీలకు ఆర్డర్లు తగ్గిపోయాయని రాసుకుని వచ్చింది. రాష్ట్రంలో అత్యధికంగా అమ్ముడుపోయే కింగ్ఫిషర్ బీరు 2018-19 రాష్ట్రంలో 1,02,000 కేసులు అమ్మితే 2023-24లోని 11,82,000 కేసులు అమ్మారు. అంటే 2018-19 అమ్మిన దాంతో పోలిస్తే 11.54% మాత్రమే అమ్మారన్నమాట. అదే నాకౌట్ బడ్వైజర్ కంపెనీల బీర్లు అయితే మొత్తంగా కలిసి కనిపించకుండా పోయాయి. అదే సమయంలో British Empire, Bera 91 Boom, Blockbuster Ultra కంపెనీల బీర్ల అమ్మకాలు భారీగా పెరిగిపోయాయి. ఇక popular liquor brand McDowell's number 1 brandy 2023-24లో కేవలం 5 కేసులే అమ్ముడైంది. ఇంపీరియల్ బ్లూ కేవలం 7 కేసులు అమ్మింది. అవే బ్రాండ్లు 2018-19 20 లక్షల పైగా కేసులు అమ్మాయి. ఇక 2018-19లో ఒక కేసు కూడా అమ్ముడుపోని Series Black Blue Western whisky, Gleeson Silver Script, Royal Palace, Old Timer Blue Classic whisky, Grayson's King Well సెలెక్ట్ ఇండియా బ్రాందీలు జగన్ హయాంలో లక్షల కేసులు విక్రయించారు. దీనికి ఒకటే కారణం, ముడుపులు ఇచ్చేందుకు తమ అదనపు స్కీమును సహకరించిన వారికి ఆర్డర్లు ఇచ్చారన్నమాట. ఇది అనమాట ముడుపుల కేసులను మొదట్లో ఒత్తిడి వచ్చిందని ఈ విధంగా కూల్గా కొట్టేశారని ఆంధ్రజ్యోతి పేపర్ రాసి వచ్చింది. దాని కథనాన్ని అందరికీ క్షుణ్ణంగా అర్థమయ్యేటట్లు మనం కొంతవరకు చెప్పగలిగాం. ఎందుకంటే అందరూ చెప్పిందే మనం చెప్పాలి.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో 1 కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం 30,000 వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. IDF అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.